ఇప్పుడేమైందిలే కన్నీటి ప్రార్థన చేయకపోతే, ఇప్పుడేమైందిలే. ఒకటే దైవజనురాలు చెప్తూ ఉంటుంది, ప్రార్థన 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 గురించే ఎక్కువ చెప్తారు. దేవు దేవుని సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ప్రార్థన చేసుకోవాలా, నేను ఎక్కడ ప్రార్థనలో ఉంటాను అని నువ్వు అనుకుంటున్నావా? దానియేలు సేవలో లేడు, తను సంస్థానంలో ఉన్నాడు, తన పనులన్నీ కూడా నిర్వర్తించే వ్యక్తిగా ఉన్నాడు, తన ఉద్యోగ బాధ్యతలు నెరవేర్చే వ్యక్తిగా ఉన్నాడు. కానీ దేవుని పాదాలు ఆశ్రయించే వ్యక్తిగా ఉన్నాడు. దానియేలు పక్షాన దేవుడు పనిచేస్తున్నాడు. ఎక్కడ పని చేస్తున్నాడో తెలుసా? సింహాల గృహలో పనిచేస్తున్నాడు. మనము దేవుని పాదాల దగ్గర మోకరిస్తే, దానియేలు దేవుని పాదాల దగ్గర మోకరిస్తే సింహాలు దానియేలు ముందు మోకరిస్తున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నేను చెప్తాను ఎప్పుడు, మనము దేవుని ఎదుట మోకరిస్తే మన సమస్యలు మన ఎదుట మోకరిస్తాయి. మనము దేవుని ఎదుట సాగిల పడితే చాలు, మన సమస్యలు మన ఎదుట సాగిల పడతాయి.